ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆల్రెడీ నిన్న లైవ్ ఇచ్చాము. చాలా వరకు సారీస్ అయితే బుక్ అయ్యాయి. రిమైనింగ్ కొంచెం వీడియో ఇచ్చేస్తున్నాను. ఎవరైనా లైవ్ చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఇదైతే మంచి నేరేడు కలర్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ మనకంతా ఏంటంటే పాదరసం ప్రింట్, గోల్డెన్ మైక్రో ప్రింట్ అంటాం కదా, అలా అని పోతుందేమో డౌట్స్ ఏం పెట్టుకోవద్దు, ఏం పోదండి. గ్లిట్టరీ ప్రింట్ చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, ఆనియన్ పింక్ కలర్కి పీకాక్ బ్లూ కలర్ అనమాట. కలర్ అయితే చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది ఈ శారీకి. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. నెంబర్ ఉంది కదా, nine four nine three five double zero four one four, ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో పింగ్ చేసేసేయండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంది దీనికి. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. పర్పుల్ కలర్ ఇది కూడా చూడండి, శారీ అయితే ఎంత బాగుందో. ఒక చీర కొనుక్కుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అదే రెండు చీరలు కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు రెండు చీరలు కొనుక్కోవడానికి ట్రై చేయండి. లేదు ఒకటే చాలు అంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. నిన్న చాలామంది ఒకటి కూడా తీసుకున్నారు. మీకు ఎలా కావాలి అంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇది కూడా చూడండి, శారీ అయితే మంచిగా మనకి ఏంటంటే లెహేరియా డిజైన్ వచ్చింది. ఓపెన్ చేశాను కదా, ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చింది. ఓకేనా? రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. రెండు సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ ప్లెయిన్ అండి. మెరూన్ కలర్లో పర్పుల్ షేడ్, ఇది కూడా అంతే సాటిన్ వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది. ఆరు మీటర్ల లెంత్ ఉంటాయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ మంచి గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్ మనకి ఏంటంటే ప్యాటర్న్ వచ్చేసి రంగోలీ టైప్ ఉంది, షిఫాన్ టైప్ ఉంది, డిఫరెంట్గా ఉంది. ఈవెన్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా చాలా హైలైట్ ఉంటుంది. మంచిగా యోక్ పార్ట్ వేరే సెట్ చేసుకున్నా, లేదు అంటే టోటల్గా ఓవరాల్గా డ్రెస్ ఇదే డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. ప్రైస్ చెప్పాను కదా, రెండు వందల తొంభై తొమ్మిది shipping extra. Two dress two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి ఈ వీడియో వరకు పర్టికులర్గా. అలా అని ఈ వీడియోలో ఒకటి ఇంకో వీడియోలో ఒకటి సెలెక్ట్ చేసుకొని టూ వీడియోస్ మీవే కదా అని కూడా అడుగుతున్నారు. అలా ఏం లేదు, పర్టికులర్గా ఈ వీడియో వరకు మాత్రమే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓన్లీ ఈ వీడియోకి మాత్రమే అప్లికేబుల్ అవుతాయి. ఓకేనా? పర్పుల్ కలర్ కలర్ అయితే ఇది కూడా బాగుంది. డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకోవడం బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి పట్టులోనే కల్నీత షేడ్ అనమాట. పింక్లో రెడ్డిష్, చాలా చాలా బాగుంది. డ్రెస్ కుట్టించుకున్నా కూడా చాలా స్లిమ్ ఫిట్ ఉంటుంది, బుషీగా ఉండదు, చాలా బాగుంటుంది. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ వన్ కావాలి అన్నా సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay.
ఇది కూడా చూడండి, మంచి బాటిల్ గ్రీన్ జార్జెట్ షిఫాన్ వస్తుంది. Georgette chiffon with satin border అనమాట. ముక్కల చీరలు, ముక్కల చీరలు అంటే అతుకు కనిపిస్తాయేమోనని చాలామంది అనుకుంటారండి, బట్ అస్సలు కనిపించదు. మనకి కట్ సారీస్ జాయింట్ అనేది కంపల్సరిగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. మనం వేర్ చేసినా కూడా అది కట్ సారీ అని అస్సలు కనిపించదండి, అంత బాగుంటాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి మెరూన్ కలర్ కలర్ అయితే ఇది కూడా ఓవరాల్గా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్, పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి మనకి ఇలా పాదరసం ప్రింట్ వైట్ కలర్ చూడండి ఎంత బాగుందో ఇది కూడా సారీ. ప్రైస్ వచ్చేప్పటికి ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది వచ్చేసి మనకి మెరూన్లో పర్పుల్ షేడ్ అండి. అండ్ మనకి బోర్డర్ స్టైల్ కూడా వచ్చింది. సారీ అయితే ఓవరాల్గా బాగుంది. ప్రైస్ చెప్పాను కదా రెండు వందల తొంభై తొమ్మిది. ఒక్క చీర కావాలి అన్నా ఒక చీర కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే ఎనీ టూ కనుక మీరు పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. అండ్ ఇది పింకిష్ రెడ్ అండి. మనకి రెడ్ షేడ్లోనే పింక్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. షిమ్మర్ వస్తుంది. షిమ్మర్ విత్ మనకి ఏంటంటే పాదరసం ప్రింట్, గోల్డెన్ ప్రింట్ అనమాట. బాగుంటుంది. యాక్చువల్గా కలర్ అయితే మంచి బ్రైట్ కలర్ అండి. ఇది కూడా మనకి పాదరసం ప్రింట్ అనమాట. డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా చాలా క్లాసీగా ఉంటాయి. కలర్స్ అన్నీ ఇవే కలర్స్ అండి. ఇది జార్జెట్లో సిక్స్టీ గ్రామ్స్ ఫీల్ అండి. జార్జెట్లో సిక్స్టీ గ్రామ్స్ ఫీల్. ఓవరాల్గా బాగున్నాయి సారీస్. ఏది నచ్చితే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా మనకి సిక్స్టీ గ్రామ్స్ అండి. ప్యాటర్న్ క్లియర్గా అర్థమవుతుంది కదా. సిక్స్టీ గ్రామ్స్లో మనకి ఏంటంటే కిందంతా మనకి మైక్రో ప్రింట్ అయితే వచ్చేసింది. కొత్త కలర్స్, కొత్త డిజైన్స్, ఎవరికి ఏది కావాలి అనేది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. యాక్చువల్గా ఎప్పుడు ఒకే ఐటమ్ ఇచ్చేవాళ్ళం, బట్ కాకపోతే కొంచెం ఏంటంటే అందరూ కొన్ని మిక్స్డ్ అయితే బాగుంటుంది కదా, ఒక్క ఐటెంలో సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాము అంటున్నారు కదా, అందుకనే ఇలా మిక్స్డ్ కలెక్షన్ అనేది ఇస్తున్నా. ఏది నచ్చితే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చీర కావాలి అంటే ఒక చీర కూడా కొనుక్కోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా, టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.